వీక్షకులకు నమస్కారం. ఫాతిమా విద్యానికేతన్ పాఠశాల గ్రాడ్యుయేషన్ డే మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే సందర్భంగా రేపు, అంటే 3-4-2024న ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల సమయం మధ్యలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఫాతిమా విద్యానికేతన్ యాజమాన్యం చేసిన కృషి బహిర్గతపరచబోతున్నాం. ముఖ్యంగా యూకేజీ నుంచే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాం, ఏ విధంగా విద్యార్థులు లాంగ్వేజ్ని ఇంప్రూవ్ అయ్యారనేది ప్రత్యక్షంగా రేపు ప్రోగ్రాంలో బహిర్గతపరచబోతున్నాం. యూకేజీ విద్యార్థులు సైతం మూడు టెన్సెస్లో కూడా వాక్యాలను వారంతట వారే నిర్మించి చెప్పబోతున్నారు. అదేవిధంగా అన్ని క్లాసులకు తరగతికి చెందినటువంటి విద్యార్థులు వందల కొద్ది ఇంగ్లీష్ గ్రామర్ వాక్యాలు, అన్ని టాపిక్స్ వాళ్ళంతట వాళ్ళే ఓరల్గా, మౌఖికంగా నిర్మించి చెప్పబోతున్నారు. టోటల్ గ్రామర్ అంతటినీ కూడా ఒకే ఒక పదంతో, అదే పదాన్ని అన్ని గ్రామర్ టాపిక్స్కి ఉపయోగించి చెప్పడం అనేటటువంటి కొత్త నూతన విధానం. ఈ విధానాన్ని ఈ స్కూల్లో ఫాతిమా విద్యానికేతన్లో అమలుపరచడం మూలంగానే ఈ విధంగా విద్యార్థులు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని అతి త్వరగా, తేలికగా, సింపుల్గా, చాలా ఫాస్టెస్ట్గా 100% యాక్యురసీతో నేర్చుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. రేపు ఇదే చూపెట్టబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యాధికులు, ఉపాధ్యాయులు అందరినీ ఆహ్వానించి విద్యార్థుల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.